హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు వాగ్దాన భంగం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను ఎవరో అతి జాలిగా అర్థించి మనసు కరిగేలా చేసి కఠోరమైన ఇక్కట్లకు గురిచేస్తున్నారని నా అనుమానం. అలా కాకపోతే మహారాజువైన నీకు ఇలా అర్ధరాత్రి అపరాత్రి వేళల్లో శ్మశానాల వెంట తిరిగే అవసరం ఏముంటుంది? అయితే మనుషుల్లో అధిక సంఖ్యాకులు కరుడుగట్టిన స్వార్థపరులై ఉంటారు. తమ పని నెరవేరాక చేసిన వాగ్దానాలు ఇట్టే మర్చిపోతారు. ఇందుకు ఇంద్రపురి మహారాణి ఇందుమతి చక్కని ఉదాహరణ. ఆమె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఇందుమతి ఇంద్రపురి మహారాజు జయకేతుడు పట్టపిరాణి. వారికి వివాహం జరిగి 12 ఏళ్లైనా సంతానం లేదు. సంతానం కోసము ఇందుమతి చేయని పూజ లేదు, దర్శించని పుణ్యక్షేత్రము లేదు. ఆమె ప్రతి శనివారము రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రము నగర శివార్లలో కొండ మీద ఉన్న కార్తీకేయుడు ఆలయానికి వెళ్ళి సంతానం కోసం ప్రార్థనలు జరిపేది. అది ముగిశాక ఆలయం వెనక రావి చెట్టు క్రింద ఉన్న పెద్ద పాము పుట్టను కూడా పూజిస్తుండేది. ఆమె ఒక శనివారం నాడు ఆలయంలో ప్రార్థనలు జరిపి ప్రసాదం ఇస్తున్న పూజారితో, నిండు మనసుతో ఒక్కసారి ఈ స్వామిని కొలిచినా సంతాన భాగ్యం కలుగుతుందని లోకులు చెప్పుకుంటారు. నేను 300 శనివారాలు క్రమం తప్పకుండా స్వామిని పూజిస్తున్నాను, ఫలితం మాత్రం లేదు అన్నది బాధపడుతూ. దానికి పూజారి, మహారాణి, నిరుత్సాహపడకండి, దేనికైనా సమయము కాలము కలిసి రావాలి. ఏదో ఒకనాడు ఈ స్వామి తప్పక మిమ్మల్ని కరుణిస్తాడు అన్నాడు ధైర్యం చెబుతూ. ఇందుమతి భారంగా నిట్టూర్చి ఆలయం వెనక ఉన్న పుట్టలో పాలు పోసి పుట్టను పసుపు కుంకుమలతో పూజించి వెనుతిరుగుతూ ఉండగా, ఇందుమతి ఇలారా అంటూ ఎవరో పిలిచారు. ఆమె ఆశ్చర్యపడి తల తిప్పి చూసింది. రావి చెట్టుకు కొద్ది దూరంలో ఉన్న ఒక రాతి బండ మీద జడలు కట్టిన జుట్టుతో పాత బట్టలతో బైరాగిలా ఉన్న ఒక మనిషి కూర్చొని ఉన్నాడు. ఒక అనామకుడు తనను పేరు పెట్టి పిలిచినందుకు ఇందుమతి ఆగ్రహపడుతూ ఉండగా బైరాగి వికారంగా నవ్వుతూ, కోపించకు ఇందుమతి, సంతానం కోసం నువ్వు తప్పించిపోతున్నావని తెలిసి నిన్ను అనుగ్రహించడానికి వచ్చాను అన్నాడు. తన మనసులోని ఆవేదనను గ్రహించిన ఆ బైరాగి సామాన్యుడు కాదని భావించి ఇందుమతి అతన్ని సమీపించి అతని పాదాలు తాకి, స్వామి, మీరు సామాన్యులు కారు, అనుగ్రహించండి అన్నది. బైరాగి తన పక్కనే ఉన్న ఒక సంచిని ఆమెకు చూపుతూ, ఇందులో అరటిపళ్ళు ఉన్నాయి, కేవలం ఒక పండును మాత్రమే తీసుకుని భుజించు, నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు.
ఇందుమతి ఆత్రంగా సంచిలో చేయి పెట్టింది. సంచి నిండుగా అరటిపళ్ళున్నాయి. కానీ వాటిలో కొన్ని సన్నగాను మరికొన్ని బాగా పండిపోయి మెత్తగాను ఉన్నాయి. ఆమెకు ఆరోగ్యవంతుడైన బాబు కావాలి అనుకుంటూ సంచి అడుగు నుంచి బాగా లావుగా ఉన్న ఒక అరటిపండుని తీసి కళ్ళకద్దుకొని తొక్కవలిచింది. అప్పుడది కవల అరటిపండని ఆమెకు తెలిసింది. ఇందుమతి ఆ అరటిపండును తింటూ ఉండగా బైరాగి మౌనంగా లేచి సంచి తీసుకుని వెనక వైపున నిటారుగా ఉన్న కొండ దిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆమె జరిగిందంతా భర్తకు చెప్పి ఆయన తప్పక ఎవరో మహానుభావుడే ఉంటాడు అన్నది. దానికి జయకేతుడు నవ్వి, నువ్వు ఎంతమంది మహానుభావుల ఆశీర్వాదాలు పొందలేదు, ఏమైనా ఈ జన్మకు మనకు సంతాన ప్రాప్తి ఉన్నట్లు కనపడదు అన్నాడు. అయితే ఇది జరిగిన 3 మాసాలకే రాణి గర్భవతి అని రాజవైద్యులు నిర్ధారించారు. ఇందుమతి జయకేతుల ఆనందానికి అవధులు లేవు. 9 నెలలు నిండాక ఇందుమతి ప్రసవించింది. కవలలు పుట్టారు. అయితే ఇద్దరికీ ఆమె తిన్న అరటిపండులాగా శరీర భాగాలు కలుసుకొని పోయి ఉన్నాయి. 6 మాసాలలోగా శస్త్రచికిత్స చేసి పిల్లల్ని విడదీయకపోతే వాళ్ళ ప్రాణాలకే ముప్పు అంటూ 10 రోజుల తర్వాత అసలు విషయం బయటపెట్టారు రాజవైద్యులు. అంతకాలం ఆగటం దేనికి, ఇప్పుడే ఆ శస్త్రచికిత్స ఏదో చేయండి అన్నాడు రాజు. రాజవైద్యులు విచారంగా, మహారాజా, ఆ శస్త్రచికిత్స ఎంతో అనుభవజ్ఞులు చేయవలసింది. మన రాజ్యంలో ఆ చికిత్స చేయగలిగిన సమర్థులు లేరు అన్నారు. మన రాజ్యంలో లేరు సరే, మరెక్కడున్నారు? పొరుగు రాజ్యాల్లో ఎక్కడున్నా పెద్ద పారితోషికం ఇస్తామని చెప్పి ఆహ్వానించండి అన్నది ఇందుమతి. రాజవైద్యులు కొంచెంసేపు తటపటాయించి, మహారాణి, మేమెరిగినంతలో ఈ శస్త్రచికిత్స చేయగలవాడు అశ్వినీదత్తుడు మాత్రమే అన్నారు. అశ్వినీదత్తుడి పేరు వింటూనే రాజు జయకేతుడు చిరాకు పడుతూ, మన పరమ శత్రురాజ్యము చంద్రగిరి ఆస్థాన వైద్యుడా? నా సంతానం మరణించినా బాధలేదు, కానీ ఆస్థాన వైద్యుడి కోసము ద్రోహి రుద్రసేనుడి ముందు దేహి అంటూ నా కంఠంలో ప్రాణముండగా అర్థించలేను అన్నాడు. జయకేతుడికి పుత్రప్రాప్తి గురించి తెలిసి ఇరుగు పొరుగు రాజ్యాలన్నింటి నుంచి అభినందన సందేశాలు అందాయి. చంద్రగిరి రాజు రుద్రసేనుడు మాత్రము ఇద్దరూ మగపిల్లలైతేనేం అతుక్కుపోయి ఉన్నారటగా, అయ్యో పాపం అంటూ సంతాప సందేశం పంపాడు. ఇది జయకేతుడికి అమితమైన ఆగ్రహం తెప్పించింది. బిడ్డల రక్షణ కోసము రుద్రసేనుడి సాయం అడగటము అవసరము అని భర్తకు నచ్చజెప్పి చూసింది ఇందుమతి. కాని జయకేతుడు ఈ విషయంలో నా మీద ఒత్తిడి చేయటాన్ని సహించను అన్నాడు తీవ్రంగా. దానితో భర్త ద్వారా పని సానుకూలం కాదని గ్రహించిన ఇందుమతి తానే స్వయంగా వెళ్ళి అశ్వినీదత్తుణ్ణి శస్త్రచికిత్స చేసేందుకు తీసుకురావాలని నిర్ణయించుకున్నది. ఆ తర్వాత ఆమె కవలల్ని వైద్యుల పర్యవేక్షణలో ఉంచి పుట్టింటికి వెళ్ళి వస్తానని భర్తకు చెప్పింది. ఒక దాసీని వెంట పెట్టుకుని మారువేషంలో 2 రాత్రులు కొండదారుల వెంట శ్రమపడి ప్రయాణం చేసి చంద్రగిరి చేరుకున్నది.
చంద్రగిరిలో రాజవైద్యుడి నివాసం కనుక్కోవటము ఆమెకేమీ కష్టం కాలేదు. ఆ సరికి చీకటి పడింది. అశ్వినీదత్తుడు బ్రహ్మచారి. ఆ సమయంలో అతడు స్వయంగా వంట చేసుకుంటున్నాడు. తలుపు తట్టిన శబ్దం విని అతడు స్వయంగా వచ్చి తలుపు తీశాడు. ఎంతో ప్రయాసకోర్చి చాలా దూరం నుంచి వచ్చాను. నాకు సంతాన భిక్ష పెట్టగలవారు మీరు మాత్రమే అంటూ ఇందుమతి రెండు చేతులు జోడించింది. ఆమె కళ్ళ నుంచి జలజల నీళ్లు కారాయి. దుఃఖించకు తల్లి, దూరం నుంచి వచ్చానంటున్నావు, ముందు భోజనం చెయ్యి అంటూ అశ్వినీదత్తుడు రాణికి వెంట ఉన్న దాసీకి అరటి ఆకుల్లో వడ్డన చేశాడు. భోజనం చేశాక ఇందుమతి తన కవల పిల్లలకు చేయవలసిన శస్త్రచికిత్స గురించి అశ్వినీదత్తుడికి చెప్పింది. అంతా విన్న అశ్వినీదత్తుడు, నీ పిల్లలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, నేను శస్త్రచికిత్స చేస్తాను. ఇంతకు మీ ఊరు ఇక్కడికి ఎంత దూరము అని అడిగాడు. మాది ఇంద్రపురి, నేను ఇంద్రపురి మహారాణిని అన్నది ఇందుమతి ఏమాత్రమూ తొణక్కుండా. అశ్వినీదత్తుడు ఉలిక్కిపడ్డాడు. అతని ముఖము వివర్ణమైంది. ఈ శస్త్రచికిత్స జరిగిన మరుక్షణము నా తల చంద్రగిరి కోట కొమ్ము నుంచి వేలాడగలదు. ఈ సంగతి మీకు తెలియదనుకోను అన్నాడు. మీ ప్రాణాలకేమీ హాని జరగదని వాగ్దానం చేస్తున్నాను. నా మాట నమ్మండి. నా ఆశలు వమ్ము చేయవద్దు అంటూ ప్రాధేయపడింది ఇందుమతి. అశ్వినీదత్తుడు కాసేపు ఆలోచించి సరే పదండి అంటూ ఇంటికి తాళం వేశాడు. వాళ్ళు ఇంద్రపురి చేరిన మరుసటి రోజే శస్త్రచికిత్స చేసి కవలలిద్దరినీ వేరు చేశాడు అశ్వినీదత్తుడు. శస్త్రచికిత్స విజయవంతమైంది. పిల్లలిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఆ రోజే రాజదంపతుల ఆజ్ఞానుసారము దేశమంతటా ఒక చాటింపు జరిగింది. దాని సారాంశము శస్త్రచికిత్సతో కవల పిల్లల్ని విడదీసి ఇంద్రపురి రాజవంశాన్ని నిలబెట్టిన మహానుభావుడు చంద్రగిరి ఆస్థాన వైద్యుడైన అశ్వినీదత్తుడు. ఆయనకు రాజదంపతులతో పాటు దేశ ప్రజలందరూ తమ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మర్నాటికి ఈ వార్త ఇరుగు పొరుగు రాజ్యాలన్నింటికీ పాకిపోయింది. అశ్వినీదత్తుడు ఇందుమతి ఇవ్వజూపిన కానుకలను నిరాకరిస్తూ, మహారాణి, మీరు చేసిన మేలుకు కృతజ్ఞతలు అని చెప్పి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఇందుమతి చేసింది వాగ్దాన భంగం కాదా? ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్వినీదత్తుడికి ప్రాణహాని జరగదని ఆమె మాట ఇచ్చింది. అటువంటప్పుడు కవలలకు శస్త్రచికిత్స చేసిన అతడి పేరు లోకానికి వెల్లడించడం అంటే అతడి ప్రాణాలకు ప్రమాదం తెచ్చిపెట్టడమే కదా. ఇది కృతజ్ఞత అనిపించుకోదా? అసలు ప్రమాదకరమైన పని అని తెలిసి అశ్వినీదత్తుడు ఆమె అభ్యర్థనను ఎందుకు మన్నించాడు? చివరికి ఆమె తనకు మేలు చేసిందని ఎందుకన్నాడు? ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అశ్వనీదత్తుడు వైద్యవృత్తికే జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి. తన వృత్తికి ఎలాంటి ఆటంకము కలగకూడదనే అతడి వివాహం కూడా చేసుకోలేదు.
నిజమైన వైద్యుడు వ్యాధితో ప్రాణాపాయంలో ఉన్న బద్ధ శత్రువుకైనా ప్రాణం పోయటం తన ధర్మంగా భావిస్తాడు. ఈ కారణం వలనే అతడు ప్రాణాలకు తెగించి తనకు తెలిసిన వైద్యం చేయటానికి ఇందుమతి వెంట బయలుదేరాడు. పోతే గొప్ప వైద్యశాస్త్ర పరిజ్ఞానంతో పాటు ఎంతో నేర్పు చాకచక్యాలు కలవాడే అలాంటి శస్త్రచికిత్స చేయగలడు. అలాంటి వాడు చుట్టుపక్కల గల అన్ని రాజ్యాల్లోనూ ఒక అశ్వినీదత్తుడు మాత్రమే. వైద్యుడి పేరు గోప్యంగా ఉంచినంత మాత్రాన ఆ శస్త్రచికిత్స చేసింది అశ్వినీదత్తుడని చంద్రగిరిరాజు రుద్రసేనుడు గ్రహించకపోడు. శత్రువంశాన్ని నిలబెట్టినందుకు తప్పకుండా అతన్ని కఠినంగా శిక్షిస్తాడు. ఈ ప్రమాదాన్ని శంకించే ఇందుమతి అశ్వినీదత్తుడి పేరు అందరికీ తెలిసేలా వెల్లడించింది. ఇలా చేయటం వలన వృత్తిధర్మం కోసం ప్రాణాలు పణంగా పెట్టి శత్రురాజ్యంలో నీరాజనాలు అందుకొని తన రాజ్య ప్రతిష్టను ఇనుమడింపజేసిన అశ్వినీదత్తుణ్ణి శిక్షించడానికి చంద్రగిరి రాజుకు ధైర్యం చాలదు. ఇలాంటి పరిస్థితుల్లో అశ్వినీదత్తుడికి ఏమైనా ఆపద సంభవిస్తే ఇరుగు పొరుగు రాజ్యాల నుంచే కాక తన దేశ ప్రజల నుంచి కూడా ప్రతిఘటన రావచ్చు. కాబట్టి ఇష్టం లేకపోయినా లోకానికి వెరచి అశ్వినీదత్తుడి విజయాన్ని అభినందించక తప్పదు చంద్రగిరి రాజుకు. అందుకే సున్నితమైన ఈ సమస్యను ఎంతో వివేకంతో పరిష్కరించిన ఇందుమతికి అశ్వినీదత్తుడు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఈ కారణాల వల్ల ఇందుమతి వాగ్దాన భంగం చేసిందని కానీ కృతజ్ఞురాలుగా ప్రవర్తించిందని గాని అనటం సరికాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు సూరన్న చదువు. రచించిన వారు వారణాసి శ్రీరామకృష్ణ గారు. తాళ్లపూడి అనే ఊళ్ళో సూరన్న అనే చిన్న రైతు ఉండేవాడు. అతడు రోజూ సాయంత్రం వేళ ఊరి రచ్చబండ దగ్గరకు పోయి అక్కడ చేరిన వాళ్ళు మాట్లాడుకునే పిచ్చాపాటి వింటూ ఉండేవాడు. ఒక్కొక్కసారి తను కల్పించుకొని ఏదైనా మాట్లాడబోతే మిగతా వాళ్ళు హేళనగా నవ్వి ఆట పట్టించేవాళ్ళు. ఇలా జరిగినప్పుడు సూరన్న ముఖము చిన్నబుచ్చుకొని మారు మాట్లాడకుండా అక్కడి నుంచి లేచిపోయేవాడు. కానీ మర్నాడు రచ్చబండ దగ్గరకు వెళ్ళటం మాత్రము మానేవాడు కాదు. ఇలా ఉండగా ఒకనాడు పరమేశం అనే పెద్ద మనిషి రచ్చబండ దగ్గరకు రాగానే అక్కడకు చేరిన వాళ్ళల్లో ఒకడు, నేత్రవైద్యుడి దగ్గరకు పట్నం వెళ్ళాలన్నావు, వెళ్ళావా, ఏమైంది అని అడిగాడు. వెంటనే పరమేశము జేబులో నుంచి కళ్ళజోడు బయటికి తీసి అందరికీ చూపిస్తూ, వెళ్ళి వచ్చాను, ఇదిగో ఆ నేత్రవైద్యుడిచ్చిన కంటి అద్దాలు. ఆయన సామాన్యుడు కాదు, ఇవి పెట్టుకున్నాక అన్నీ చదవగలుగుతున్నాను. ఇంతకుముందు పెద్ద బాల శిక్షలో అక్షరాలు చదవాలన్నా ఎంతో కష్టమైపోయేది అన్నాడు. సరైన కళ్ళద్దాలు ఉండాలి గాని మనం చదవలేనిది ఏముంటుంది అన్నాడు ఒకడు.
నేను ఆ నేత్రవైద్యుడి దగ్గరికి వెళ్ళి రావాలి, ఏం చదవాలన్నా సాధ్యపడటం లేదు అన్నాడు మరొకడు. ఈ సంభాషణ విన్న సూరన్నకు ఆశ్చర్యంతో పాటు చాలా ఆనందం కలిగింది. అతడు మర్నాడే బయలుదేరి పట్నం చేరి నేత్రవైద్యుడి కోసం వాకబు చేస్తూ, మా ఊరి పెద్ద పాపయ్య రెండో కొడుకు పరమేశానికి చదివే కంటెద్దాలిచ్చిన నేత్రవైద్యుడు ఎక్కడున్నది కాస్త చెబుతారా అంటూ వాళ్లను వీళ్లను అడగసాగాడు. చాలామంది మాకు తెలియదన్నారు. చివరకు ఒకడు సూరన్నను ఎగాదిగా చూసి, ఇక్కడ వాళ్లకు మీ ఊరేదో ఆ పరమేశం అనే ఆయన ఎవరో బొత్తిగా తెలీదు కనుక ఆ గొడవంతా వదిలేసి, అదిగో ఈ పక్క వీధిలోకి వెళ్ళు, అక్కడ సోమసుందరం అనే మంచి నేత్రవైద్యుడున్నాడు, అదృష్టం ఉండాలి గాని ఆయన పుట్టు గుడ్డివాళ్లకైనా కంటి అద్దాలు ఇవ్వగలడు అని చెప్పాడు. సూరన్న వెతుక్కుంటూ సోమసుందరం దగ్గరికి వెళ్ళాడు. అతడు వైద్యుడికి తన ఊరు పేరు చెప్పి, అయ్యా, మా ఊరి పరమేశానికి కంటద్దాలిచ్చింది మీరేనా? ఆయన అన్నీ చదవగలుగుతున్నాడు అన్నాడు. నేత్రవైద్యుడు ఒక్క క్షణం ఆలోచించి, ఊరేదో తెలియదు గాని పరమేశం అనే ఆయనకి కంటి అద్దాలిచ్చింది మాత్రం నేనే అన్నాడు. ఆ జవాబుతో సూరన్న పరమానందపడిపోయి, అయ్యా, అదృష్టం అంటే నాది, ఆ పరమేశానికి ఇచ్చిన లాంటి కళ్ళద్దాలే నాకు ఇవ్వండి అన్నాడు. నేత్రవైద్యుడు సూరన్నను కుర్చీలో కూర్చోబెట్టి నిమ్మకాయంత అక్షరాల దగ్గర నుంచి కుంకుడు గింజంత అక్షరాల వరకు రాసి ఉన్న ఒక చెక్కబలను అతడికి చూపిస్తూ, ఏం చదవగలవో చెప్పు అన్నాడు. సూరన్న ఆ అక్షరాల కేసు చూసి చదవలేనన్నాడు. అప్పుడు నేత్రవైద్యుడు అతడి కళ్ళకు ఎన్నో రకాల అద్దాలు పెట్టి చూశాడు. అయినా సూరన్న చదవలేనన్నాడు. ఆ జవాబుతో విసిగిపోయిన నేత్రవైద్యుడు, నీ కళ్ళలో ఉన్న దోషం ఏమిటో గాని బొత్తిగా అంతుపట్టడం లేదు అన్నాడు. దానికి సూరన్న, మీరిచ్చిన కళ్ళద్దాలతో అన్నీ చదవగలుగుతున్నానని మా ఊరి పరమేశం చెప్పాడు. నాకు బొత్తిగా చదువు లేకపోయినా అన్ని పుస్తకాలు చదవాలని చాలా కోరిక. అందుకే ఆ పరమేశానికిచ్చిన అద్దాల్లాంటివి నాకు ఇస్తారని మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. ఇది విన్న నేత్రవైద్యుడికి మూర్ఛ వచ్చినంత పనయింది. మరొక కథ పేరు మాతృమంత్రం. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. సీతాపతి, రుక్మిణి ఆదర్శ దంపతులు. వారికి నలుగురు కొడుకులు. ఒక్కొక్కరికి ఏడాది తేడా ఉంటుంది. పెద్ద కొడుక్కి 20 ఏళ్ల వయసు వచ్చేసరికి సీతాపతికి ఏదో వింత జబ్బు చేసి మంచం పట్టాడు. అప్పటికి ఆయన వయసు 40, భార్య వయసు 35. సీతాపతిని ఎందరో వైద్యులకు చూపించారు. ఎవరికి ఆ జబ్బేమిటో అంతుపట్టలేదు. చివరకు హిమాలయాల నుంచి వచ్చిన యోగి ఒకడు సీతాపతిని చూసి, ఇది జబ్బు కాదు, పూర్వజన్మలోని పాపఫలం. నాతో పాటు హిమాలయాలకి రా, అక్కడ వనమూలికలు సేవిస్తూ తపస్సు చేశావంటే నీ జబ్బు క్రమంగా నయమైపోతుంది అని చెప్పాడు.
హిమాలయాల్లో నేనెంతకాలం ఉండాలి అని అడిగాడు సీతాపతి. నువ్వు ఒక మంచి కుటుంబాన్ని విడదీశావు. నీ కారణంగా ఆ కుటుంబమంతా చెల్లా చెదురైపోయింది. ఆ పాపం ఇప్పుడు నీ శరీరాన్ని ఆవహించింది. నువ్వు 20 సంవత్సరాలు హిమాలయాల్లో ఉండాలి అన్నాడు యోగి. అప్పుడు రుక్మిణి కల్పించుకొని, స్వామి, ఈ జన్మలో తెలిసి ఆయన ఏ పాపమూ చేయలేదు. కుటుంబాన్నెంతో ప్రేమగా చూసుకున్నారు. చేతనైనంతలో 10 మందికి సాయం చేశారు. 20 సంవత్సరాల పాటు అందరికీ దూరంగా ఉండమనటం న్యాయమా అన్నది. పూర్వజన్మల పాపము మనిషిని విడిచిపెట్టదు. అందుకే మనిషి అన్ని జన్మల్లోనూ పుణ్యం చేయాలి. ఈ జన్మలో చేసిన పుణ్యము వచ్చే జన్మకే పనికి వస్తుంది. మీ కుటుంబము ఇంతవరకు చక్కగా నడిచిందంటే అది నీ భర్త గొప్పతనం కాదు, గత జన్మలో నువ్వు చేసిన పుణ్య ప్రభావము అని యోగి రుక్మిణికి వివరించాడు. సీతాపతికి జబ్బు వల్ల చాలా బాధగా ఉంది. ఇలా బ్రతికే కంటే హిమాలయాలకు పోవటమే మంచిదని ఆయన నిర్ణయించుకున్నాడు. కానీ ఆయనకు భార్య రుక్మిణి గురించే బెంగగా ఉంది. తాను లేకుండా కొడుకుల వద్ద ఆమె సుఖంగా ఉండగలదా? కొడుకులకు పెళ్ళిళ్ళైతే తల్లిని బాగా చూసుకుంటారా? ఇంతకు తను భార్యా బిడ్డల కోసం పెద్దగా మిగిల్చిన ఆస్తేమీ లేదు. సీతాపతి సంశయాలు అనుమానాల్ని అర్థం చేసుకున్న యోగి బాగా ఆలోచించి, నీ భార్య అదృష్ట జాతకురాలు, ఆమెను బిడ్డలు బాగా చూసుకునే ఉపాయం ఒకటి ఉంటుంది అన్నాడు. ఆ ఉపాయమేమిటో తెలుసుకునేందుకు సీతాపతి కుతూహలపడ్డాడు. అప్పుడు యోగి రుక్మిణిని ఆయన పిల్లల్ని కూడా పిలిచి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, శ్రద్ధగా వినండి. సీతాపతికి మీకు 20 ఏళ్ల పాటు రుణం తీరిపోయింది. ఆయన నాతో హిమాలయాలకు వస్తున్నాడు. ప్రస్తుతము ఆయన తన భార్య రుక్మిణి గురించి చాలా బెంగ పెట్టుకున్నాడు. ఎందుకంటే హిమాలయాలకి ఆమె రాక నిషిద్ధము, అదీగాక పిల్లలకు ఆమె అవసరం ఇక్కడుంది అని చెప్పాడు. రుక్మిణి దీనికి ముందు ఒప్పుకోలేదు. కానీ యోగి సీతాపతి జబ్బు ఎంత ప్రమాదకరమైందో వివరించాక అంగీకరించింది. తర్వాత పిల్లలు నలుగురు కూడా తండ్రితో, అమ్మని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాం, మీరు నిశ్చింతగా హిమాలయాలకు వెళ్ళి ఆరోగ్యం చక్కబరుచుకుని రండి అని చెప్పారు. అప్పుడు యోగి వాళ్లతో, నేను మీకు మాతృమంత్రం ఉపదేశిస్తాను. ప్రతిరోజు ఆ మంత్రం చదువుతూ తల్లికి పూజ చేయాలి. ఒక్కరోజు కూడా తల్లి మనసు కష్టపెట్టకుండా ఆమె చెప్పినట్లు వినాలి. భక్తి శ్రద్ధలతో అలా 5 సంవత్సరాల పాటు చేసిన వారికి 10 లక్షల రూపాయలు నిధి దొరుకుతుంది. అయితే అలా చేయటం చాలా కష్టం. మీలో ఎవరెందుకు సిద్ధమో వారి దగ్గర తల్లి ఉంటుంది అన్నాడు. అమ్మ మనసు మంచిది, అమ్మకు స్వార్థముండదు. అమ్మ బిడ్డ మేలు కోసమే ఏమైనా చేస్తుంది. కాబట్టి అమ్మను మీరు చెప్పినట్లు పూజించుకోవటము నాకు కష్టం కాదు. అమ్మ నా దగ్గరే ఉంటుంది అన్నాడు పెద్ద కొడుకు. మిగతా వాళ్ళు కూడా యోగికి ఇవే మాటలు చెప్పారు. యోగి ఒక్క క్షణం ఆలోచించి, కానీ ఈ పూజ ఒక్కసారే ఒకరే చేయాలి. కాబట్టి అమ్మ మొదటి 5 ఏళ్లు పెద్ద కొడుకు దగ్గర ఉంటుంది, తర్వాత మరొక 5 ఏళ్లు రెండో కొడుకు దగ్గర ఉంటుంది. ఇది మీకు ఇష్టమేనా అని అడిగాడు.
అమ్మకెలా ఇష్టమైతే అలా అన్నారు పిల్లలందరూ ఏకకంఠంతో. అమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి, నీ పిల్లలు రత్నమాణిక్యాలు అని యోగి మెచ్చుకున్నాడు. కాని రుక్మిణి దిగులుగా ఉండటం గమనించి పిల్లల్ని అక్కడి నుంచి వెళ్ళమన్నాడు. వాళ్ళు వెళ్ళాక యోగి ఆమెను దిగులుకు కారణమడిగాడు. స్వామి, పిల్లలు చిన్నవాళ్లు, ఇప్పుడన్నింటికీ అమ్మే గొప్పదంటారు. కానీ పెద్దవాళ్ళయ్యాక ఒకరికొకరికి పడదు. ఆ విషయం నాకు బెంగగా ఉంది. మాకు పెద్దగా ఆస్తి లేదు. ఇప్పుడు నేను పెద్ద కొడుకు దగ్గర చేరితే మిగతా వాళ్ళందరూ ఏమైపోతారు అన్నది రుక్మిణి. అమ్మా, 5 ఏళ్ల పాటు నీ పెద్ద కొడుకు నువ్వు గీచిన గీటు దాటడు. మిగతా ముగ్గురిని కూడా నీతో పాటే ఉంచుకో. అన్నదమ్ముల మధ్య సఖ్యాన్ని పెంచు. మిగతా వాళ్ళు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా తయారు చెయ్యి. 5 ఏళ్ల తర్వాత పెద్దవాడికి 10 లక్షల నిధి దొరుకుతుంది. దానితో రెండో కొడుకు నిన్నెంతో భక్తి శ్రద్ధలతో చూడటం మొదలు పెడతాడు. అప్పుడు మిగతా ఇద్దరిని నీ దగ్గరే ఉంచుకోవచ్చు అన్నాడు యోగి. యోగివర్య, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ ఈ ప్రకారము నా పెద్ద కొడుక్కి 25 ఏళ్ల వయసుకి 10 లక్షలు వస్తాయి. రెండో కొడుక్కి 10 లక్షలు రావటానికి 29 ఏళ్ల వయసు. అలా చూస్తే నాలుగో వాడికి 37 ఏళ్ల వయసు వస్తుంది. ఇది అన్యాయం కాదా అన్నది రుక్మిణి. యోగి నవ్వి, నువ్వు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం వల్ల ఇలా మాట్లాడుతున్నావు. తల్లితో కలిసి జీవించే అదృష్టమే పిల్లలకు ఎన్నో లక్షలు పెట్టు. డబ్బు రాగానే పెద్ద కొడుకు నిన్ను విడిచి వెళితే అదృష్టము మిగిలిన వాళ్ళది, అంతేకాని వాళ్ళు దురదృష్టవంతులు కారు అన్నాడు. స్వామి, నా నలుగురు పిల్లలకి ఏ అదృష్టమైనా ఒకేసారి వచ్చేలాగూ చేయలేరా అన్నది రుక్మిణి. యోగి కొద్దిసేపు మౌనంగా ఉండి, అమ్మా, అదృష్టమేదో వాళ్ళ చేతుల్లో ఉంది. కానీ ఇప్పుడు నేను చేసిన ఏర్పాటు వల్ల 20 సంవత్సరాల పాటు నీ పిల్లలు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అది నీకు ముఖ్యం. అందువల్ల నీ భర్త హిమాలయాల్లో సుఖశాంతులతో ఉంటాడు. 20 సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ కలుసుకుంటారు. నేను ఈ ఏర్పాటు చేయటానికి కారణము నీకింకా 40 సంవత్సరాలకు పైగా ఆయుష్ ఉండటమే అన్నాడు. అప్పటికి రుక్మిణి తృప్తిగా తలాడించింది. ఆమె ముఖంలో దిగులు కొంత మాయమైంది. తర్వాత యోగి పిల్లలు నలుగురిని అక్కడికి పిలిచి, తల్లి బిడ్డలు అందరూ అన్ని వేళలా ఒకచోట ఉండటమే లక్షల లక్షల అదృష్టము అంటూ వాళ్ళకి మాతృమంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రాన్ని వింటూనే అంతవరకు రుక్మిణి మనసులో ఉన్న దిగులు పూర్తిగా మాయమైపోయింది. మరొక కథ పేరు ధర్మనగరం. పూర్వము మిథిలా నగరంలో యశవర్ధనుడు అని ఒక క్షత్రియ కుమారుడు ఉండేవాడు. వాడు అమిత పరాక్రమవంతుడు, సాహసి. దానికి తోడు వాడు అమితమైన కోపిష్టి. ఎవరి భయమూ లేక వాడు విచ్చలవిడిగా సంచరిస్తూ దుర్మార్గుడై జీవించసాగాడు. వాడు చెయ్యని పాపకార్యం లేదు. ఎవరైనా తనను ఎదిరిస్తే వాళ్ళని తన కత్తికి బలి చేస్తుండేవాడు.
కానీ కొంతకాలానికి యశవర్ధనుడి పాపం పండింది. ఒకనాడు వాడు రాజుగారి బావమరిదితోనే తలపడ్డాడు. ఇద్దరూ కత్తులు దూశారు. కానీ రాజుగారి బావమరిది కత్తి ఎత్తేలోపుగా యశవర్ధనుడు అతన్ని గుండెలో పొడిచేశాడు. ఈ వార్త వినగానే రాజుగారు మండిపడి యశవర్ధనుణ్ణి పట్టుకుని తలగొట్టమని తన భటులకందరికీ ఉత్తర్వునిచ్చాడు. ప్రాణాలతో ఉండాలంటే దేశం విడిచి పారిపోవటం తప్ప మరొక మార్గం లేదు. అందుచేత యశవర్ధనుడు తన గుర్రం మీద ఎక్కి పారిపోసాగాడు. గుర్రము శరవేగంతో కోసులు యోజనాలు దాటి పరిగెత్తి గుండె పగిలి చచ్చిపడిపోయింది. తాను ఇంకా దేశం దాటిపోలేదేమోనని, తన కోసం రాజభటులు తరుముకుంటూ వస్తున్నారేమోనని భయపడి యశవర్ధనుడు అలసిపోయి ఆకలి దప్పులతో బాధపడుతూ కూడా ఆ చీకటిలోనే అడవుల వెంట కొండల వెంట పరిగెత్తి తెల్లవారేసరికి ఒక కొండ శిఖరానికి చేరాడు. అక్కడ అతను కాసేపు విశ్రమించి తాను వచ్చిన దారిని పరీక్షించాడు. తన వెంట ఎవరూ రావటం లేదని రూఢి చేసుకుని కొండ అవతలి వైపు చూశాడు. అక్కడ లోయలో అమితమైన అందమైన నగరం ఒకటి అతనికి కనిపించింది. ఆ నగరాన్ని చూడగానే యశవర్ధనుడికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఎందుకంటే తమ రాజ్యంలో అటువంటి నగరం ఒకటి ఉందని అతనెన్నడూ వినలేదు. ఇది ఇంకో రాజ్యం అయి ఉంటుంది, ఇక్కడ తను క్షేమంగా సుఖంగా ఉండవచ్చు. ఈ మాట అనుకుని అతను లోయలోకి దిగసాగాడు. మధ్యదారిలో ఒక గొర్రెల కాపరి కనిపించగా యశవర్ధనుడు ఆ కనపడే నగరం పేరేమిటి అని అడిగాడు. ధర్మనగరం అన్నాడు గొర్రెల కాపరి. యశవర్ధనుడి అనుమానము రూఢి అయింది. ఇదేదో కొత్త నగరం. ఆ నగరం కొత్తదే కాక చాలా వింతగా కూడా ఉంది. యశవర్ధనుడు నగరంలోకి ప్రవేశించి విశాలమైన వీధుల వెంట ఎత్తైన మేడల మధ్యగా నడవసాగాడు. వీధిలో ఎందరో స్త్రీలు పురుషులు నడుస్తున్నారు. కొందరు నిలబడి మాట్లాడుతున్నారు. వారిలో ఒక్కరు కూడా అనారోగ్యంగా బలహీనంగా కనపడలేదు. ఇదేదో మహాపుణ్య నగరంలాగా ఉంది, ఇక్కడ దుఃఖం అన్నదే కనిపించడం లేదు అనుకుంటూ యశవర్ధనుడు ఒక దుకాణం సమీపంగా వచ్చాడు. ఆ సమయాన అతనికి ఒక చిత్రం కంటబడింది. దుకాణదారు కొనవచ్చిన వారితో మాట్లాడుతూ ఉన్న సమయంలో ఎవడో యువకుడు దుకాణం నుంచి ఏదో వస్తువు దొంగిలించి అటు ఇటు చూసి ఏమీ ఎరగనట్టు వీధి వెంబడి నడవసాగాడు. అతను 4 అడుగులు వేశాడో లేదో పెద్ద మోతతో ఆ యువకుడి కాళ్ళ క్రింద భూమి విచ్చుకున్నది. వాడు అడుగును పడిపోయాడు. వెంటనే భూమి మూసుకుపోయింది. ఇది కళ్ళారా చూస్తున్న యశవర్ధనుడు చాలాసేపు స్తంభించిపోయాడు. తాను చూసిన ఈ సంఘటన ఇతరులు కూడా చూసినట్లు అతడు గమనించాడు.
అయితే వారు అతనిలాగా ఆశ్చర్యపడలేదు. ఒక్క క్షణం ఆగి వారు మళ్ళీ తమ దారిని వెళ్ళిపోయారు. వారికిది పరిపాటిలాగే కనపడింది. ఈ నగరంలో జనం ఇలాగే మరణిస్తారని యశవర్ధనుడికి త్వరలోనే తెలిసి వచ్చింది. ఇంకా ఎన్నో చోట్ల ఇంకా ఎందరో భూగర్భంలోకి పోవటం అతడు కళ్ళారా చూశాడు. అంతేకాదు, వారిలో ఏ ఒక్కడూ ప్రమాదవశాన చావలేదు. సాటి మానవులకు ఏదో ద్రోహం తలపెట్టిన వారికి కాళ్ళ క్రిందనే భూమి విచ్చుకున్నది. వాళ్లే ఇలాంటి ఘోర మరణాలు పాలైనారు. ఒకచోట ఒక మనిషి నడుస్తూ ఉంటే ఇంకొక మనిషి వెనక నుంచి ముందున్న వాణ్ణి బాకుతో పొడవబోయాడు. అంతలోనే వాడి కాళ్ళ కింద భూమి పగిలి వాడు కాస్త భూగర్భంలోకి పోయాడు. మరొక చోట నలుగురు చేరి ఒక స్త్రీని పట్టుకోవటానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా వారి కింద భూమి బద్దలైంది. నలుగురు భూగర్భంలోకి పోయారు. భూమి మళ్ళీ మూసుకుపోయింది. యశవర్ధనుడు తాను చూసిన ఈ వింత మరణాలను గురించి ఆలోచిస్తూ ఒకచోట నిలబడి, భూదేవి క్షమించదని తెలుసు కూడా ఈ నగరంలో ఉండే ప్రజలెందుకిలా పాపాలు చేస్తారు? వీళ్లకు చచ్చిపోతామన్నది ఆ క్షణాన జ్ఞాపకం రాదా అని తనలో తాను అనుకున్నాడు. మీ దేవురు నాయనా అని అతని సమీపం నుంచే ఒక ప్రశ్న వినిపించింది. యశవర్ధనుడు ఉలిక్కపడి చూడగా అతని పక్కనే ఒక సాధువు నిలబడి ఉన్నాడు. మాది మిథిలా నగరం అన్నాడు యశవర్ధనుడు. మీ మిథిలలో మృత్యువు చెప్పి వస్తుందా? అక్కడ ప్రజలు ఆకస్మికంగా చావరా? అంత మాత్రాన వారు పశ్చాత్తాపపడి పాపాలు చేయటం మానేస్తున్నారా అని సాధువు అడిగాడు. యశవర్ధనుడికి ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నట్లయింది. తాను చేసిన పాపకార్యాలన్నింటినీ జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అతనికి పశ్చాత్తాపం కలిగింది. అతను సాధువు కాళ్ళ మీద పడి, స్వామి, నేను ఒక పాపినే. చావు తప్పించుకోవటానికి ఈ నగరం వచ్చి తప్పించుకోవలసింది చావు నుంచి కాదని పాపం నుంచి అని తెలుసుకున్నాను. నాకు పుణ్యమార్గం ఉపదేశించండి అని ప్రార్థించాడు. సాధువు యశవర్ధనుడికి పుణ్యమార్గము, ధర్మము, నీతి ఉపదేశించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.